శ్రీ జీసస్ క్రైస్ట్ ఏం ఆదేశించారో మనం ఈరోజు తెలుసుకుందాం. ముందుగా ఆయన ఆలోచన క్షేత్రం, మనోక్షేత్రం, తర్వాత వచ్చి వాక్క్షేత్రం, తర్వాత వచ్చి చేష్టా ప్రపంచం. ఈ మూడు గురించి ఆయన ఆదేశాన్ని మనం తెలుసుకుందాం. ఆలోచన ఆలోచనలు అనేది గురించి తెలుసుకునే ముందర ఆయన seek ye the kingdom of the God first and his righteousness first, then all else will be added on to you. అంటే నీ నువ్వు దేవుని రాజ్యాన్ని పొందటానికి మరి ఆయన యొక్క దివ్య ధర్మంలో ఉన్నట్లయితే నీకు కావాల్సినవన్నీ కూడాను లభిస్తుంది. అంటే ఆలోచనలు నువ్వు ఫస్ట్ ధ్యానం మొదలుపెట్టి, ధ్యానం మీద, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. ఆయన దివ్య ధర్మంలో ఉండమంటున్నాడు. ధ్యానం అనే దివ్య ధర్మంలో మనల్ని ఉండమంటున్నాడు. ఆ దివ్య ధర్మం అంటే ఏంటి? ఎప్పుడైతే మనం ధ్యానంలో ఉంటామో అప్పుడు మనం మన లోపలికి మనం ప్రయా మన ప్రయాణం చేస్తాం, మన ఆత్మ మనం కలిసి ఉంటాం. అలా కలిసి ఉంటానే seek ye the king kingdom of the God and his righteousness first, then all else will be added unto you. నీ మనసుని శూన్యం చేసుకున్నట్లయితే నువ్వు దేవుని రాజ్యంలో ప్రవేశిస్తావు. అంటే ఫస్ట్ ఆలోచనల గురించి. ఆలోచనలు యోగ నిర్విషయం మనహ అన్నారు కదా, అలాగే ఫస్ట్ ఆలోచన క్షేత్రం గురించి ఆయన తెలియజేశారు. రెండోది ఏంటంటే వాక్క్షేత్రం. వాక్ అంటే ఎలాంటి మాటలు మాట్లాడాలి. వాక్క్షేత్రం అంటే ఎలాంటి మాట అంటే నీ నోట్లోకి ఏదైతే వెళ్తుందో ఆ ఆహార పదార్థాలు కానీ ఏమన్నా, అది నిన్ను ఏం చెడు, నీ ఆత్మని ఏం చెడు చేయదు. కానీ ఏదైతే నీ నోటి నుంచి బయటకు వస్తుందో అంటే వాక్క్షేత్రం, వాక్కులు బయటకు వస్తాయో అది నిన్ను నీ ఆత్మని మంచి చేస్తుంది, లేకపోతే చెడు చేస్తుంది. కాబట్టి సత్యవాకుల్నే ఆయన మాట్లాడమంటున్నారు, సత్యవాకుల్నే పలకమంటున్నారు. ఇక మూడోది వచ్చి చేష్టా ప్రపంచం. చేష్టా ప్రపంచం అంటే love thyself with all all your heart and love your neighbours. అంటే ధ్యానం. ముఖ్యంగా ఏంటంటే లవ్ అంటే ఇక్కడ ధ్యానం అని తెలుసుకోవాలి మనం అందరం. నీ నీ శక్తియుక్తుల నువ్వు ధ్యానం చేయాలి. ధ్యానం అంటే తెలుసు కదా మనందరికీ, శ్వాస మీద ధ్యాస. ధ్యానం అంటే శ్వాస మీద కళ్ళు మూసుకొని శ్వాసని గమనించటం. అలాగే చక్కగా రెగ్యులర్గా ధ్యానం చేస్తూ నీ పొరుగువారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నువ్వు ధ్యానం నేర్పాలి. చేష్టా ప్రపంచం వచ్చేటప్పటికి నువ్వు ధ్యానం నేర్పాలి, ధ్యానం చేయాలి. వాక్క్షేత్రం వచ్చేటప్పటికి సత్యవాకులు పలకాలి, మరి సత్యాన్ని పలకాలి. సత్యం అంటే ఆత్మ జ్ఞానానికి సంబంధించిన వాక్యాలే మాట్లాడాలి. ఇంకా ఆలోచనలు వచ్చేటప్పటికి నీ మనస్సుని పరిశుద్ధం చేసుకోవాలి.
అంటే దేవుని రాజ్యం కోసం అతని యొక్క దివ్య ధర్మాన్ని గురించి మరి తెలుసుకోవాలి. వాక్క్షేత్రం, చేష్టా ప్రపంచం, ఆలోచన ప్రపంచం, ఈ మూడింటి గురించి ఆయన ఎంతో చక్కగా మనందరికీ కూడాను ఆదేశించారు. అంటే ధ్యానం చేయాలి, ధ్యానం అందరికీ ధ్యానం నేర్పాలి, చక్కటి సత్యవాక్యుల్ని పలకాలి, నీ మనసుని శుద్ధి చేసుకోవాలి, అంటే పరిశుద్ధం చేసుకోవాలి. ఇక ధ్యానం ధ్యానం ఎలా చేయాలంటే, నువ్వు దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే నీకు మూడో కన్ను కావాలి. Unless you become like a child you cannot enter the kingdom of the God. అంటే నీ మనస్సు స్వచ్ఛంగా ఉండాలి, చిన్నపిల్లల మనస్తత్వం లాగా అవ్వాలి. తర్వాత you your two two eyes become two eyes become one, you cannot enter the kingdom of the God. అంటే నీ నీ యొక్క రెండు కళ్ళు కూడాను ఒకటవ్వాలి, అయితేనే మాత్రం అయితేనే నువ్వు దేవుని రాజ్యంలో ప్రవేశించగలవు. అంటే నీ భౌతిక చక్షువులు అంటే ఈ కళ్ళు రెండు మనోచక్షువు, రెండు కళ్ళు అంటే మనోచక్షువు, మన మానస మనోచక్షువును కూడా నువ్వు స్విచ్ ఆఫ్ చేసేయాలి. కళ్ళు మూసుకోవాలి, మనసును కూడా కట్టేసుకోవాలి. కట్టేసుకున్నప్పుడే అప్పుడు మూడో కన్ను అంటే నీ దివ్యచక్షువు, శివుడికి ఉంటుంది కదా మూడో కన్ను, అది ఓపెన్ అయితే అప్పుడు నువ్వు దేవుని రాజ్యంలో అంటే నీ నీ యొక్క నిన్ను గురించి నువ్వు నీ సినిమాని నువ్వు తెలుసుకోగలవు అని తెలియజేస్తున్నారు. అంటే unless you become your two eyes become one, అంటే నువ్వు దివ్యచక్షుని సంపాదిస్తే, మూడో కన్ను సంపాదిస్తే నువ్వు దేవుని రాజ్యంలో ప్రవేశించగలవు అని తెలియజేస్తున్నారు. మరి జీసస్ గారు ఏం చెప్పారో మనం, జగద్గురు జీసస్ ఏం చెప్పాడో మనం తెలుసుకుంటున్నాం కదా. ఫస్ట్ ధ్యానం చేయాలి, అంటే నీ మనసుని శూన్యం చేసుకుని నువ్వు ధ్యానంలో ఉండాలి. ఆ ఆలోచన మనోక్షేత్రము ధ్యానం, మరి వాక్క్షేత్రం వచ్చి సత్యవాక్కులు, చేష్టా ప్రపంచం, నీ కర్మలు ఎలా ఉండాలి అనేది కూడా ఆయన తెలియజేస్తున్నారు. కర్మలు ఎలా ఉండాలి, నువ్వు ధ్యానం చేస్తూ అందరికీ కూడాను ధ్యాన ప్రచారం, అందరికీ ధ్యానం గురించి చెప్పాలి.